నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈరోజు ముచ్చట revanthreddy తెచ్చిన అప్పు రాష్ట్ర రైతాంగానికి కానీ రాష్ట్ర ప్రజానికానికి కానీ అందని పరిస్థితి. గదే ముచ్చట చూడండి, 389 రోజుల్లో సార్ తెచ్చిన అప్పు ఎంత అయ్యా అంటే 1,38,117 కోట్లు రేవంత్ సర్కార్ చేసిన అప్పు. మరి మీకేమైనా అందయా? మరి రాహుల్ గాంధీ ట్వీట్ చేస్తా ఉన్నాడట, ఏమని? తెలంగాణ ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, మంత్రివర్గానికి, అదేవిధంగా ఎమ్మెల్యే వారికి అందరికీ మీకు హృదయపూర్వక నమస్కారాలను పెట్టి ధన్యవాదాలను పెట్టి 6 గ్యారెంటీలు అమలు చేసినందుకు కృతజ్ఞతలని ఆయన పోస్ట్ పెట్టాడు. సిగ్గు లేకుండా పోస్ట్ పెట్టాడు. ఈ revanthreddy ఏమో 1,38,117 కోట్ల రూపాయలు ఈయన అప్పు చేసి రాష్ట్ర ప్రజానికానికి కానీ ఒక రూపాయి కూడా అందజేయలేని పరిస్థితి. గదే ముచ్చట చూడండి, తాజాగా భూములు తనఖా పెట్టి రూపాయలు 10,000 కోట్లు గత ప్రభుత్వం పైన ఏడ్చిండు. భూములు అమ్ముకున్నారు, గుట్టలు అమ్ముకున్నారు, పుట్టలు అమ్ముకున్నారు, చెట్లు అమ్ముకున్నారు అనుకుంటా. ఇప్పుడు 400 ఎకరాలు తాకట్టు పెట్టి మరి 10,000 కోట్ల రూపాయలు తెచ్చిన ఘననీయుడు ఎవరయ్యా అంటే మన ఎనుమండ్ల revanthreddy. మరి వీళ్ళ కొంత సిగ్గుందా కొంచెమైనా? కొత్త సంక్షేమ పథకాలు లేవు, ఒక్కటైనా ఉందా? మరి లేని పథకాలన్నీ తీసుకొస్తారు, హైడ్రా అనుకుంటా, రకరకాల ఫుడ్ పాయిజన్ అవుతున్నారు విద్యార్థులు, లగచర్ల ఫార్మా ఇష్యూ అనుకుంటా, ఇవన్నీ కొత్త పథకాలు పెడతా ఉన్నారు. చెప్పిన పథకాలు ఏమైనా అమలు అవుతున్నాయంటే లేని పరిస్థితి. ఒక్క భారీ ప్రాజెక్టు నిర్మాణము లేదు. కేసీఆర్ కట్టిన వాటినే రిబ్బన్లు పెట్టుకుంటే కట్ చేసుడు తప్ప ఆ ఎస్టిమేషన్ కూడా ఈయనే ఖాతాలో వేసుకుని నేనే కట్టిన అంటాడు. అసొండు పోగోడు. ఏడాదిలోనే 1.5 లక్షల కోట్లు చేసిన రాష్ట్ర అప్పు ఇక చూశారా? ఒక సంవత్సరంలోనే 1,38,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే 5 సంవత్సరాల్లో ఎంత అప్పు చేయాలయా? కేసీఆర్ని మించిపోరా? కేసీఆర్ని మించిపోతాడు, రాష్ట్రాన్ని అమ్మిపోతాడు. ఆందోళన వ్యక్తం చేస్తున్న ఆర్థిక నిపుణులు. ఇక ముచ్చట చూడండి, ఎక్కడెక్కడి నుంచి ఎంత తెచ్చిండు, అసలు కథ ఏంది, ఈ రోజు డెబిట్లో ఏం మాట్లాడబోతున్నారో చూద్దాం. ఇక రుణాల జాబితా ఎఫ్ఆర్బిఎం రూపాయలు 56,027 కోట్లు, నాన్ ఎఫ్ఆర్ఎం 61,991.14 కోట్లు, గ్యారంటీ ఏతర రూపాయలు 10,099.70 కోట్లు. 400 ఎకరాలు తాకట్టు పెట్టి 10,000 కోట్లు తెచ్చిండు. మొత్తం రుణాలు 1,38,117 కోట్లు. డిసెంబర్ నెల రుణాలు డిసెంబర్ 3న 2,000 కోట్లు, డిసెంబర్ 17న 1,500 కోట్లు, డిసెంబర్ 31న 409 కోట్ల రూపాయలు. ఇక ఈ విధంగా రేవంత్ సర్కారు లెక్కలు, అప్పులు, కుప్పలు, ఇక అంతా చెప్పుడేందో కానీ మిత్రులు మీకు కూడా అర్థం కావాలి. రేవంత్ సర్కార్ చేస్తున్న ప్లాన్ ఎట్లా ఉందంటే, ఈ ఖర్చులన్నీ సభలకు, మీటింగ్లకు, ప్రజల్ని మేపడానికి సరిపోతా ఉంది. రాష్ట్ర ప్రజలకు ఏమిచ్చింది మరి? కార్యకర్తలు మేపుకుంటారు, revanthreddy మంత్రివర్గం వేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా నియోజకవర్గానికి నిధులు కూడా రాలేదు. సంవత్సరమైనా కూడా సర్పంచ్ ఎన్నికలు కూడా కాలేదు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా కాలేదు. మరి మిత్రులారా, అక్కడ అర్థం చేసుకోండి, రాష్ట్ర ప్రభుత్వం మరి ఏం పీకి కట్టలు కట్టిందని ఇన్ని వేల కోట్ల రూపాయలు బాకీ చేస్తూ ఉన్నారు. సర్పంచ్ ఎన్నికలు పెట్టకుండా వీళ్ళు అంతగానో ప్రాజెక్ట్ ఏం కట్టిల్లని నేను సూటిగా సవాలు ఇస్తున్నా. వీళ్ళంత దరిద్రమైన పాలన, ఇట్లాంటి మంత్రులు, ఇట్లాంటి ముఖ్యమంత్రులు భూతద్దం పెట్టి దొరకబెట్టినా కూడా దొరకదు వీళ్ళు. అంత గొప్ప గొప్పలు మనోళ్ళు.